కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని మండలం కొలిమేరు గ్రామ ఇలవేల్పు దేవతగా పూజలు అందుకుంటున్న శ్రీ శ్రీ పాదాలమ్మ తల్లి జాతర మహోత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. గ్రామంలోని మహిళలు, పిల్లలు, పెద్దలు వేకువ జామునే అమ్మవారిని దర్శించుకుని పసుపు కుంకాలు నైవేద్యాలు సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ కమిటీ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. గ్రామంలో కోలాటాలు, వివిధ రకాల వేషధారణలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ మెంబర్ వెంకటరమణ మాట్లాడుతూ ఈ పండగ పూర్వకాలం నుండి మా పెద్దలు ఆచరించిన పద్ధతిని ఆనవాయితీగా జరుపుతున్నాము అన్నారు. ఆడపిల్లలు ఎక్కడ ఉన్నా సరే పుట్టింటికి వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తారని అన్నారు. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, తలచిన వెంటనే కోర్కెలు తీర్చే చల్లని తల్లిగా, గ్రామ ఇలవేల్పు దేవతగా పూజలు అందుకుంటున్న శ్రీ శ్రీ పాదాలమ్మ తల్లి జాతర ప్రతి సంవత్సరం ఆషాఢమాసం మూడవ మంగళవారంలో చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, వివిధ గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆషాఢ మూడవ మంగళవారం. ప్రతి సంవత్సరం కూడా తుని మండలం కొలివేల గ్రామంలో నెలవై ఉన్నటువంటి అమ్మవారు పాదాలమ్మ తల్లికి ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఉత్సవాలు చేయడం అనేది అనాదిగా ఎంతో కాలం నుంచి ఈ సంప్రదాయం వస్తుంది. ఈ సంవత్సరం కూడా కమిటీ సభ్యులు ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విశేషం ఏంటంటే ఎంతవరకు కూడా వాతావరణం మనకు అనుకూలించలేదు. కానీ ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా వర్షం రాకుండా సభ్యుల దర్శనాలకి ఏ విధ ఆటంకాలు లేకుండా నిజంగా ఈ వాతావరణానికి అనేది నిజంగా అమ్మవారి అనుగ్రహమే. సో ఎందుకంటే నేను కూడా కొలిమేర గ్రామ కాపురస్తున్నే. ఈ గ్రామంలో అమ్మవారి దగ్గర విశేషత ఏంటంటే ఒక్కసారి మనం రోడ్డు మీద ఆగి దండం పెట్టుకుని మనం బయటికి వెళ్తే ఏ పని అయినా సరే సక్సెస్ అవుతుంది. ఎందుకంటే నేను గత 15 సంవత్సరాలు చూస్తున్నాను. ప్రతిరోజు నేను తుని వెళ్తూ వచ్చి అక్కడ ఆగి అమ్మవారి దండం పెట్టుకుని వెళ్తాను. ఏ పని కూడా ఈ రోజు వరకు కూడా ఆగడం లేదు. ఎంతో గొప్పదైన పవిత్ర కలిగినటువంటి ఆలయం మన కొలిమేర పాదం తల్లి ఆలయం. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే నేను ఎన్నో గ్రామాల్లో ఆలయాలు చూశాను, కమిటీలు చూశాను. కానీ అమ్మవారికి వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా అమ్మవారికే ఖర్చు పెడుతూ అమ్మవారి ఉత్సవాలు ఖర్చు పెడుతూ అన్నదానం ఎంతో ఘనంగా చేస్తూ కమిటీ సభ్యులు అమ్మవారి ఉన్నతి కోసం పాటుపడుతున్నారు. నిజంగా ఎంతో గర్వకారణం. అలాగే ఇలా ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాల్ని ఇంత ఘనంగా చేస్తున్నటువంటి ఆ పాదాలమ్మ తల్లి కమిటీ సభ్యుల్ని అమ్మవారు ఎల్లవాళ్ళ కూడా ఆరోగ్యాలతోటి సకల సంపదలతోటి కాపాడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అమ్మవారికి సదాకృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
తుని మండలం, కాకినాడ జిల్లా, కొలిమేర గ్రామం. ఆషాఢ మాసంలో మూడో మంగళవారం ఎప్పటి నుంచో మాకు పూర్వీకుల కాడి నుంచి కూడా ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈ పండుగ ఎంతో అంగరంగ వైభవంగా విద్యుత్ దీపాలు, బాణా సంసారం, సాంఘిక నృత్యాలు ఇలాగ ఎన్నెన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే.
హలో. ఆ,
అలా కాకుండా నిన్నటి వరకు కూడా వారం రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురిచే వర్షాలు కూడా ఇవాళ ఖచ్చితంగా ఆగిపోయింది.
ఆ, ఆ, చెప్పండి.
మా అమ్మవారు అంటే ఒక్క నిదర్శన ఇదే.
ఆ,
అలాగనే మన కాకినాడ జిల్లా కాదు, విశాఖ జిల్లా కానీ చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా, చుట్టుపక్కల 2-3 జిల్లాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు యథావిధిగా వస్తారు.
ఉన్నాడు ఉన్నాడు.
అలాగే మాకు ఈ అమ్మవారిని నమ్ముకునే, ఈ అమ్మవారిని కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతుంటాయి. అదే నమ్మకంతో ఇవాళ ప్రతి రాజకీయ నాయకులు అవ్వచ్చు, గ్రామంలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, చుట్టుపక్కల గ్రామాలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని బాలూరు తీరి లైన్లో చేస్తున్నారు. కాబట్టి అలాగే ఈ కమిటీ వాళ్ళు కానీ గ్రామ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ కూడా భక్తులకి ఎలాంటి అవనించేలో కూడా జరగకుండా చూసుకుంటున్నారు. కాబట్టి భక్తులకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా మా అయ్యే మీ మీడియా వారికి కూడా ఇదే మా హృదయపూర్వక నమస్కారాలు.
తుని మండలం, కాకినాడ జిల్లా, కొలిమేరు గ్రామంలో పాదాలమ్మ తల్లి వెలిసి ఎప్పటి నుంచో పూర్వం నుంచి వెలిసి ఉన్నది. మన పెద్దల కాడ నుంచి పూర్వమే పెద్దలతో ఆడుకుండేదట. ఆడుకోవడం చూసి లాట్రిన్ చేసి దెబ్బ కొడితే పోయేదట. మళ్ళీ ఆ మన్నాడు ఆ బాలుని అడిగేదట. అడిగితే ఏటి బాలుడికి తగ్గిందా లేదంటే తగ్గిపోయింది బాబు తీసిరా అంటే నవ్వుతూ వచ్చేవాడటండి ఆ బాలుడు. అది కూడా ఎంతో అప్పటి నుంచి పెద్దల పూర్వం నుంచి చెప్పుకునేవారు. ఆ తర్వాత ఈ మొత్తానికి కమిటీ మెంబర్లు అయితేనే ఊరు పెద్దలు అయితేనే ఈ పండగకి బాగా సహకరిస్తారు. వాళ్ళ వాళ్ళ నుంచి గ్రామాల నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా చుట్టాలకి ప్రతి చుట్టాలు కూడా ఇప్పుడు ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. 50 మంది భక్తులు అందరూ కలిసి మనం ఈ ప్రోగ్రాన్ని జయప్రదం ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటున్నాం. ఆ తర్వాత ఎక్కడ హైదరాబాద్ నుంచి కానీ, వైజాగ్ నుంచి కానీ, ఇటు కాకినాడ నుంచి కానీ, ఇవన్నీ జిల్లాల నుంచి కూడా ఎప్పటి నుంచో అలా వస్తూనే ఉన్నారు. మనం ఇంకా గ్రామం నుంచి ప్రతి సంవత్సరం కూడా ప్రబలంగా ఒక్కోసారి ఇంకా ఒకసారి సంవత్సరానికి సంవత్సరానికి రెట్టింపు అవుతుంది కానీ తగ్గలేదు. ఇది ఎంతో ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు నుంచి కూడా ఇంకా ఇంకా బాగా అభివృద్ధి అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా పెద్దలు కూడా బాగా సహకరిస్తున్నారు. కమిటీ వారు కూడా మనకు అనుకూలంగా సహకరిస్తున్నారు. ఏదైనా మనం అన్నట్టు కూడా జరుగుతుంది. పెద్దలు కూడా మన పూర్వం నుంచి ఇదిగా ఉన్నారు కాబట్టి బాగా జరుగుతుంది.
ఈ కొలిమేరు గ్రామానికి అమ్మవారైన శ్రీ శ్రీ పాదాలమ్మ తల్లి జాతర అనేది తెలుగు ప్రజలకి ఫస్ట్ జరిగేది తొలి ఏకాదశి అనే పండగ. నెక్స్ట్ జరిగేది ఆషాఢంలో రెండోది మా గ్రామానికి శ్రీ శ్రీ పాదాలమ్మ తల్లి జాతర పండగండి. మేము గత 25 సంవత్సరాల నుంచి 40 మంది కమిటీ ఉండి ఈ గ్రామ ప్రజల అందరి ఆశీస్సులతో వాళ్ళ సహకారంతో మేము ముందు నడిచి మా వెనకాల వాళ్ళు మమ్మల్ని నడిపించి, మా వెనకుండి వాళ్ళు మమ్మల్ని నడిపించి మాకు సహకరించితే వాళ్ళ సహకారంతో మేము ముందుకు అడుగులేసి ఈ అమ్మవారి గుడి ఇవన్నీ కూడా మేము డెవలప్ చేయడానికి కారణం ఈ గ్రామ ప్రజలందరి సహకారంతో మేము ఒక కమిటీగా ఏర్పరిచి ఆ కమిటీ ప్రజల సహకారంతో మేము ముందుకు నడుస్తున్నామండి. అలాగే ఈ అమ్మవారు గుడికి వచ్చి నాకు ఇది కావాలమ్మా అని ఏ స్వార్థం లేకుండా అందరికీ ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఉండే కోరికలు కోరుకుంటే ఆ కోరిక కంపల్సరీగా నెరవేరుతుందండి. ఆ కోరిక తీరిందనే ఆనందంతో నెక్స్ట్ తర్వాత సంవత్సరం వచ్చి ఆ కోరిక తీరిందనే ఆనందంతో ఎంతో ఉత్సాహంతో మళ్ళీ వచ్చి దర్శించుకుని మా కోరిక నెరవేరింది అమ్మా అని చెప్పి వాళ్ళు అనుకున్నంత ఇదిగా సంబరపడతారండి. అలాగే ఈ పాదాలమ్మ తల్లి జాతరకి అందరి సహకారంతో అందరూ మమ్మల్ని సహకరించి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారండి. జై పాదాలమ్మ తల్లి, జై జై పాదాలమ్మ తల్లి, శ్రీ పాదాలమ్మ తల్లి.
Please do like, share, subscribe.